అందరికీ నమస్తే. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, గొర్రెలు, క్రైస్తవ గొర్రెలు, welcome to Bharat Sri YouTube channel. So ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన శాంసన్ పాస్టర్ శాంసన్ పాస్టర్ మన కరాటే కళ్యాణి అక్కకి ఇచ్చిన జవాబు గురించి మరొక డౌట్ ఉంది మాకు. సో ఈ క్రైస్తవ పాస్టర్లు ఎలా ఉంటారంటే, వాళ్ళు చెప్పిందే కరెక్ట్, వాళ్ళు చెప్పేదే నమ్మాలి. ఎదురు ప్రశ్న అడిగారంటే నీకు సాతాను పట్టింది. ఇది వాళ్ళ స్ట్రాటజీ. ఎందుకంటే సమాధానం చెప్పే ధైర్యం ఉండదు, ఒప్పుకునే ధైర్యం కూడా ఉండదు నిజాన్ని. అది ఎలాగనేది ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తా తెలిపిస్తాను. సో గొర్రెలు, ఇప్పుడు మన శాంసన్ పాస్టర్ మన కరాటే కళ్యాణి అక్కకి బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పింది అని చెప్తున్నాడు. కొన్ని అది ఏం చెప్పాడో నేను చెప్తాను. మరి నేను చెప్పేది కూడా బైబిలే చెప్పింది, దాన్ని ఎందుకు నమ్మరు? ఆలోచించండి. ఇప్పుడు బైబిల్ చెప్పిందని అన్ని నమ్మాలంటాడు వీడు ఈ శాంసన్ పాస్టర్. మళ్ళీ బైబిల్ చెప్పిందని ఇంకొక విషయం దాన్ని ఎందుకు నమ్మరు కదా? ఆలోచించండి. సో అది ఏమనేది మీరే వినండి, నేను చెప్తాను. రా అన్నయ్య, శాంసన్ అన్నయ్య వచ్చి అన్నయ్య వచ్చి.
సాయంత్రానికి నలభై రూపాయలు వసూలు చేసి ఇంటూ నాలుగుతో వడ్డీల మీద వడ్డీలు గుంజేటువంటి ఒక రక్తం పీల్చే జలగ ఒక జలగ ఉండేది అక్కాయ్. ఆడి పేరు జక్కయ్య అక్కాయ్, సుంకరైన జక్కయ్య. ఈ జక్కయాసును కూడా యేసుక్రీస్తు వారు మార్చారు అక్కాయ్. ఇల్లీగల్ అఫైర్స్ తో కొట్టుమిట్టాడుతున్న సమరిటన్ ఉమెన్స్ చాలా మందిని మార్చాడు అక్కాయ్. ఇదే ట్యాక్స్ కలెక్ట్ చేసి ఎందరో అమాయకుల ప్రాణాలు దోచుకుంటున్నటువంటి మాథ్యూస్ లాంటి ఒక సుంకర్ని మార్చేశాడు అక్కాయ్, దొంగల్ని మార్చేశాడు అక్కాయ్. వ్యభిచారులనేమి, అభిచారులనేమి, సుంకరులనేమి, హుంకరులనేమి, యోధా కత్తులనేమి, జోదా మత్తులనేమి, మాంత్రికులనేమి, తాంత్రికులనేమి, హంతకులనేమి, ఇష్టము లేని కుష్టము లేని బాసము లేని భ్రష్టులనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పడానికి భాషలు, యాసలు, ప్రాసలు కూడా సరిపోవక్కాయ్.
సో విన్నారు కదా ప్రేక్షకులు, గొర్రెలు, శాంసన్ పాస్టర్ ఏం చెప్తున్నాడు? నాలుగు రూపాయలు వడ్డీకి ఇచ్చి నలభై రూపాయలు వడ్డీ పీల్చే రాక్షసుడు మంత్రులే మా మాంత్రికులనేమి వ్యభిచారులేమి అందరినీ మార్చాడక్క అని చెప్తున్నాడు. అన్నయ్య శాంసన్ అన్నయ్య, ఇప్పుడు బైబిల్ చెప్తుంది అని చెప్తున్నాడు చెప్తున్నావు కదా, మార్చా చెప్తున్నావు కదా, ఇది ఎక్కడ చెప్పింది? బైబిల్ చెప్పింది, అవునా? అసలు మా అదే బైబిల్లో యేసుక్రీస్తే వ్యభిచారం వల్ల పుట్టాడని చెప్తే చెప్పింది కదా అన్నయ్య, దాన్ని ఎందుకు చెప్పు అన్నయ్య, దాన్ని ఎందుకు నమ్మవు? యేసునే ఒక వ్యభిచార పుత్రుడు అని చెప్పింది బైబిల్. నేను చెప్పలేదు, నువ్వు చెప్పలేదు కదా, దాన్ని కూడా ప్రచారం చేయలేదు కదా. యేసు వ్యభిచారం వల్ల పుట్టినవాడు అని చెప్పేది బైబిల్ చెప్పింది, అవునా? కరెక్టా? సో ఇక్కడ అక్కడ జనాలే చెప్పారు కదా కదా నువ్వేం చెప్పి ఇక్కడ ఇంకా వందల మంది కనపడ్డాడని చెప్పావు కదా, వందల మంది వచ్చి సాక్ష్యం చెప్పలేదు. ఇక్కడ ఎవడు చెప్పాడు? బైబిల్ రాసిన వాడు చెప్పాడు. దాన్ని నువ్వు నమ్మావు కదా. బైబిల్ రాసిన వాడే చెప్పాడు కదా. వంద మంది వచ్చి సాక్ష్యం అక్కడ సాక్ష్యం చెప్పలేదు కదా. పరిశుద్ధాత్మ ప్రే ప్రేరేపించింది, పరిశుద్ధాత్మ చెప్తుంటే వీడు రాశాడు, అవునా? అది ఎవడు ఒకడే రాశాడు కదా. సో అలాంటప్పుడు మళ్ళీ ఆ అదే రాసిన వాడు వ్యభిచారం వల్ల పుట్టలేదని ప్రజలు అన్నారు వేసునకేసి చెప్పారు కదా. మళ్ళీ వాడు ఈ వ్యభిచారాలు పుట్టాడని ఆ ప్రజలు చెప్పినప్పుడు ఐదు వందల ప్రజలు యేసుక్రీస్తు ఆ మరణించడని నమ్మినప్పుడు, తిరిగి లేచాడని నమ్మినప్పుడు, దీన్ని కొంతమంది యేసుక్రీస్తుని ఇజ్రాయేల్ వాళ్ళే నీలాగా వ్యభిచారం వల్ల పుట్టిన వాడు కాదురా మామ అనేసి యేసుక్రీస్తుని తిట్టినప్పుడు, యేసుక్రీస్తు కూడా వ్యభిచారం వల్ల పుట్టారనేసి బైబిల్ చెప్పింది కదా, దాన్ని కూడా నమ్మాలి కదా. యేసునే ఒక వ్యభిచార పుత్రుడైనప్పుడు వ్యభిచారం వాడు ఎలా మారుస్తాడు? ముందు తను తాను మార్చుకోవాలి కదా. తను తాను మార్చుకున్న తర్వాత కదా తను తాను సాబితు పరిచ సాబితు చేసుకోవాలి కదా. నేను వ్యభిచారం వల్ల పుట్టలేదని వాడు సాబితు చేసుకున్న తర్వాత కదా వ్యభిచారంలో మార్చేది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
యేసుని వ్యభిచారం వల్ల పుట్టిన తర్వాత వ్యభిచారంలో మార్చడం అంటే ఏంటమ్మి? ముందు అక్కడ నిందించిన జనాలు నిందించారు కదా, ఎలాగైతే మూడో రోజు తిరిగి లేచి ఐదు వందల మంది కనపడ్డాడు, వేరే వేరే చోట్ల కనపడ్డాడని చెప్పావు కదా. ఆ కనపడడం కనపడడం ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ కానీ యేసు ముఖం మీద ఉమ్మించిన, యేసు ముఖం మీద ఉమ్మించిన నీవులాగా మా తండ్రి ఎవరు మాకు తెలుసురా నాయన, నీలాగా మేము వ్యభిచారం వల్ల పుట్టలేదని చెప్పాడు కదా. వాళ్ళతో నిరూప వాళ్ళకి నిరూపించుకోవాలి, నేను వ్యభిచారం వల్ల పుట్టలేదురా నాయన, నేను దేవుని కుమారుని, దేవుని పుట్టాను కదా నిరూపించుకోవాలి. కానీ అక్కడ అన్న ప్రజలు అన్న మాటకి సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయాడు కదా ప్రేక్షకులు. ఇది బైబిల్ చెప్పింది, మా మా అని చెప్పింది కాదు, ఇవి చెప్పింది కాదు. దీన్ని కూడా ఒప్పుకోవాలి కదా తమ్మి, ఏమన్నాయి? సో ప్రేక్షకులు మళ్ళీ మీరేమంటారు ఈ నా ప్రశ్న గురించి? కామెంట్లు తెలియజేయండి, సరేనా? మళ్ళీ మరొక ప్రశ్నతో అన్నాయిని ఇక వేసుకుందామంట. మళ్ళీ ఎవరైనా చెప్పొచ్చు, గొర్రెలు గిర్రెలు ఎవరైనా చెప్పొచ్చు నా సమాధానం. ఓకేనా? నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.